ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర వైభవంగా కొనసాగుతోంది. మధ్యాహ్నం 2 గంటల కల్లా కూడా నిమజ్జనం పూర్తి కావాలని ఆదేశాలుండడంతో శోభాయాత్ర వేగంగా కదులుతోంది. ఖైరతాబాద్ నుంచి ప్రారంభమై sensational theatre, Rajdoot hotel, telephone Bhavan దాటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా శోభాయాత్ర కొనసాగుతోంది.
एकदन्तं महाकायं तप्तकाञ्चन सन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
एकदन्तं महाकायं तप्तकाञ्चन सन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं महाकायं तप्तकाञ्चन सन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనోత్సవానికి సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. తెలుగు తల్లి ఫ్లైఓవర్ వరకు కూడా చేరుకున్నారు గణనాథుడు.
महादेवसुतं
చూడొచ్చు, భక్తులు భారీ సంఖ్యలో గణనాథుడు వెంబడి ముందుకు కదులుతున్న దృశ్యాల్ని. ఆ ప్రాంతమంతా కూడా భక్తి పారవశ్యంలో మునిగిపోయింది.
महादेवसुतं गुरुगुहनुतं महादेवसुतं गुरुगुहनुतं मारकोटि प्रकाशं शान्तं महादेवसुतं गुरुगुहनुतं मारकोटि प्रकाशं
ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి వచ్చిన భక్తులు ఆ గణనాథుని పాటలు పాడుతూ డాన్సులు చేస్తూ ముందు కదులుతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రాధిక అక్కడి నుంచి అందిస్తారు. రాధిక, ఎలాంటి సందడి వాతావరణం అక్కడ ఉంది? 2 గంటల వరకు కూడా పూర్తి చేయాలని అనుకున్నారు నిమజ్జనం. మరి ఆ లోపు అయ్యే ఛాన్సెస్ ఎంత వరకు ఉన్నాయి రాధిక?
కూడా చూస్తున్న ఖైరతాబాద్ వినాయకుడు కనువిందు చేయడానికి ఇటు సచివాలయం దగ్గరికి చేరుకున్నాడు.
शान्तं महाकाव्यनाटकादिप्रियम्
ప్రస్తుతం మనల్ని ఆనుకొని తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఆనుకొని ఉన్న సచివాలయానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ కి చేరుకున్న ఖైరతాబాద్ మహా గణపతి సప్తముఖ మహాశక్తి గణపతి మన కళ్ళ ముందు ఉన్నారు.
महाकाव्यनाटकादिप्रियं मूषिकवाहनमोदकप्रियं महाकाव्यनाटकादिप्रियं వాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
ఈ దృశ్యాన్ని వీక్షించడానికి 70 అడుగుల మట్టి గణపతిని కల్లారా చూడటానికి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి జనాలు చేరుకున్న పరిస్థితి. ఇటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ కావచ్చు, సెక్రటేరియట్ ఆపోజిట్ లో ఉన్న చౌరస్తా ఏరియా కావచ్చు, ఇసుకేస్తే రాలని జనంతో పూర్తి స్థాయిలో మొత్తం అంతా కూడా భక్తులు జనసందోహం అంతా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి మనం ఒకసారి విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది.
వసిష్ఠవామదేవాదివందితమహాగణపతిం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, వచ్చే ఏడాది మళ్ళీ త్వరగా రా గణపయ్య అంటూ నినాదాలు చేస్తూ డప్పు చప్పుళ్ల మధ్యలో డీజే డాన్సులతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ నుంచి గణనాథుడు తన తల్లి గంగమ్మ ఒడికి చేరుకోవటానికి వడివడిగా అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఎక్స్క్లూజివ్ విజువల్ ఖైరతాబాద్ మహాగణపతి 70 అడుగుల మట్టి గణపతి, సప్తముఖ మహాశక్తి గణపతి మన కళ్ళ ఎదుటిగా గంగమ్మ ఒడికి చేరుకోవటానికి ఇక్కడ నుంచి కదులుతున్నారు. ఒక్కొక్క అడుగు వేస్తూ గణపయ్యతో పాటు వేలాదిగా లక్షలాదిగా ఇక్కడికి భక్తులు చేరుకొని ఒకవైపు ఎన్టీఆర్ మార్గ్ పూర్తిగా భక్త సందోహంతో నిండిపోయిన పరిస్థితి. సచివాలయం ఆపోజిట్ లైన్ లో మనం ఒక్కసారి విజువల్ చూస్తే ఇసుకేస్తే రాలని జనంతో పూర్తి స్థాయిలో జనాలతో నిండిపోయింది.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
మాస్ డప్పు చప్పుళ్ళు, ఇటు తీన్మార్ డాన్సులతో ఆ గణపయ్యకు బై బై అంటూ వీడ్కోలు పలుకుతున్న విజువల్స్ ని మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఎక్స్క్లూజివ్ విజువల్ లో చూడవచ్చు. ఇంత పెద్ద గణపయ్య గత కొన్ని సంవత్సరాలుగా అసలు ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ఎప్పుడు జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉండేది.
వసిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
కానీ తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఖైరతాబాద్ మహాగణపతి బడా గణేష్ అందరూ చూస్తుండగానే, తెల్లవార్లు అందరూ చూస్తుండగానే ఈ మహాగణపతి నిమజ్జన కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం కొనసాగిస్తుంది. ప్రస్తుతం ఎప్పుడూ లేని విధంగా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ కూడా పాల్గొనడం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది. ఇక్కడ Khairatabad Mahaganapati NTR Marg train number 4 కి చేరుకోకన్నా ముందే ఎన్టీఆర్ మార్గ్ లోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకొని కాలినడకన ఎన్టీఆర్ మార్గ్ లో ప్రతి ఒక్క క్రెయిన్ దగ్గర పర్యవేక్షిస్తూ క్రెయిన్ నెంబర్ 4 కి చేరుకొని ఇటు ఖైరతాబాద్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ప్లేస్ కి చేరుకున్నారు. అక్కడ అధికారులతో, ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో, ఉత్సవ కమిటీతో మాట్లాడిన తర్వాత అక్కడ పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ మహాగణపతికి పూజలు అందించిన అనంతరం ఈ గణపతిని తానే దగ్గరుండి నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తోంది.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం
ఒక్కసారి మనం విజువల్లో చూడవచ్చు, ఖైరతాబాద్ మహాగణపతి మొట్టమొదటిసారిగా 70 వసంతాలు పూర్తి చేసుకున్న 70 అడుగుల మహాగణపతి బై బై అంటూ గంగమ్మ ఒడికి చేరుకునేందుకు వడివడిగా అడుగులు వేస్తున్న విజువల్ మనం చూడొచ్చు. సప్తముఖ మహాశక్తి గణపతిగా ఈసారి మనకు దర్శనమిచ్చిన ఈ బడా గణేష్ మరికొద్ది గంటల్లోనే గంగమ్మ ఒడికి చేరుకోవటానికి వడివడిగా అడుగులు వేస్తున్న విజువల్స్ మనం లైవ్ లో చూడవచ్చు.
మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
ఒక్కసారి ఖైరతాబాద్ మహాగణపతి వెంట వస్తున్న భక్త జన సందోహాన్ని చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఒక్కసారి ఆ విజువల్ చూస్తే కూడా కంప్లీట్ గా ఎన్టీఆర్ మార్గ్ సెక్రటేరియట్ రోడ్డు మొత్తం అంతా కూడా భక్తులతో నిండిపోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. వినయశ్రీ, ఇక్కడ ఉదయం నుంచి కూడా బడా గణేష్ కోసం భక్తులు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. అయితే ఎప్పుడైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ కి దగ్గరగా ఈ బడా గణేష్ చేరుకుంది అని తెలియడంతో చుట్టుపక్కల జనాలంతా, అంటే ట్యాంక్ బండ్ వైపు కావచ్చు, ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు ఉన్న వారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకొని కంప్లీట్ గా ఈ మహాగణపతిని తమ సెల్ ఫోన్లలో బంధించడానికి చేరుకున్న పరిస్థితి. తెలుగు తల్లి ఫ్లైఓవర్ కంప్లీట్ గా జనాలతోనే భక్తులతోనే నిండిపోయిందనే చెప్పొచ్చు.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
ఒకవైపు సెక్రటేరియట్ మార్గ్ అంతా కూడా భక్తులతో నిండిపోయిన పరిస్థితి. ఒక్కటి కాదు, రెండు కాదు, 70 వసంతాలు పూర్తి చేసుకొని 1954లో ఒక్క అడుగుతో శంకరయ్య వేసిన ఈ మహాగణపతి, గణపతి ఒక్క అడుగుతో మొదలైన ఈ గణనాథుడు 70 అడుగుల ఒక భారీ రూపాన్ని ఈ రోజు ప్రజలకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద మహాగణపతిని ప్రపంచ స్థాయిలోనే ఒక క్రేజ్ ని సంపాదించుకున్న ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి చేరుకొని భక్తులు తమ పూజలను అందిస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
మరికొద్ది సేపట్లో ట్రైన్ నెంబర్ 4 కి దగ్గరగా వెళ్తున్న ఈ మహాగణపతి మనం విజువల్లో లైవ్ లో చూడవచ్చు. ఆ గణపతితో పాటు ఎంతో మంది భక్తి శ్రద్ధలతో 11 రోజుల పాటు పూజలు చేస్తున్న ఇక్కడ ఉత్సవ కమిటీ కావచ్చు, భక్తులు కావచ్చు, నీరాజనాలు అందిస్తూ వీడ్కోలు పలకటానికి బై బై గణేష, అగ్లీ బార్ జల్దీ ఆవో అంటూ నినాదాలు చేస్తూ కదులుతున్న దృశ్యాన్ని మనం లైవ్ లో చూడొచ్చు. ఇటు సెక్రటేరియట్ చౌరస్తా మొత్తం అంతా కూడా జన సందోహంతో నిండిపోయిన విజువల్ మనం చూడవచ్చు. లైవ్ లో ఎన్టీవీ ఎక్స్క్లూజివ్ విజువల్ లో కూడా చూడవచ్చు. ఖైరతాబాద్ మహాగణపతి అంటేనే ప్రపంచ స్థాయిలో ఎంతో క్రేజ్ ని సంపాదించుకున్న గణపయ్యగా చెప్పుకోవచ్చు. ఈ బొజ్జ గణపయ్య ఒక్క అడుగుతో మొదలై ఈ రోజు మట్టి గణపతిగా 70 అడుగుల రూపంలో మనకి మహాశక్తి గణపతిగా మనకి ఇవాళ దర్శనమిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సెక్రటేరియట్ దాటేందుకు సిద్ధమవుతున్న ఈ పెద్ద భారీ గణపయ్య విగ్రహాన్ని చూసేందుకు వేలాదిగా ఇక్కడికి చేరుకుంటున్న భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. ఇసుకేస్తే రాలని జనమంతా కూడా ఇక్కడ మనకు సెక్రటేరియట్ చౌరస్తా సౌత్ బ్లాక్ నుంచి నార్త్ బ్లాక్ వరకు కూడా ఇసుకేస్తే రాలని జనం మనకి లైవ్ లో చూడవచ్చు.
వందేహం గణనాయకం.
ఖైరతాబాద్ మహాగణపతి వెంట వేలాదిగా కదులుతున్న భక్తులు డీజే చప్పుళ్ల మధ్య ఎంతో ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఇటు మాస్ డాన్సులతో, తీన్మార్ డాన్సులతో స్టెప్పులు వేస్తూ కదులుతున్న దృశ్యాలను మనం లైవ్ లో చూడవచ్చు.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం
ఈ మహాగణపతి సంవత్సరానికి 11 రోజులు ఇక్కడ పూజలు అందుకోవటం, ఈ 11 రోజుల అనంతరం నిమజ్జనానికి వెళ్తూ ఉంటే కాస్త బాధ అనిపించినప్పటికీ కూడా అగ్లి బార్ జల్దీ ఆవో గణేష అంటూ నినాదాలు చేస్తూ గణపయ్యకి వీడ్కోలు పలుకుతున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. ఉదయం 6:30 గంటలకు, నిజానికి 7 గంటలకు ఈ భారీ గణనాథుడు యాత్ర కొనసాగుతుంది, ఇటు శోభాయాత్ర కొనసాగుతుంది అని చెప్పారు.
మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
కానీ చాలా తొందరగా రికార్డు స్థాయిలో 6:30 కన్నా ముందే ఈ భారీ గణనాథుడిని ఇక్కడి నుంచి శోభాయాత్ర కదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎక్కడికక్కడ సమీక్షలు చేస్తూ పర్యవేక్షిస్తూ డైరెక్ట్ గా ముఖ్యమంత్రి రంగంలోకి దిగి ఈ భారీ గణపయ్యను నిమజ్జనం చేసే పనులని స్వయంగా తానే పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తూ క్రేన్ నెంబర్ 4 వద్ద ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకోవటం, అక్కడ అధికారులతో సమీక్షలు పెట్టడం, పర్యవేక్షించడం, క్రేన్ నెంబర్ 4 వద్ద అన్ని పరిస్థితులు సమీక్షిస్తూ అన్ని పరిస్థితులను స్వయంగా అక్కడి నుంచి పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే క్రేన్ నెంబర్ 4కి చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో క్రేన్ నెంబర్ 4కి ఈ భారీ గణనాథుడు చేరుకోబోతున్నాడు.